మదనపల్లెలో ఆదివారం శ్రీ చౌడేశ్వరిదేవి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చినబాబు, డీఎస్పీ కొండయ్య తోగట వీర క్షత్రియ సంఘం అధ్యక్షులు పురాణం చంద్రశేఖర్, గుండ్లపల్లి యుగేశ్వర్ బాబు పాల్గొన్నారు. పొన్నేటిపాలెంపంచాయతీ రామిరెడ్డిపల్లికి చెందిన జేసీబీ వేణుగోపాల్ సొసైటీ కాలనీలో ఆదివారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొనడానికి విచ్చేసిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ భాషకు ఎన్టీఆర్ కూడలిలో ఘన స్వాగతం పలికారు. ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించిన అనంతరం జేసీబీ వేణుగోపాల్ కార్యాలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు జేసీబీలతో పుష్పవర్షంతో స్వాగతం ఏర్పాట్లు చేశారు. మదనపల్లిలో గంజాయి నిర్మూలనకు ప్రత్యేక టీం ఏర్పాటు చేస్తాము, నేరస్తులకు సహకరించినా నేరాలు చేసినా కఠిన చర్యలు తప్పవన్నారు. మదనపల్లిలో ట్రాఫిక్ నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణకు పెద్దపీట వేస్తామని నూతన DSP darbar Kondiah Naidu అన్నారు.
యూత్ ఈ యొక్క యూత్ చెడు అలవాట్లకు బానిసలై పెడద్రోవన పడుతున్నారు. ముఖ్యంగా ఈ గంజా గంజా వలన పిల్లలు తమ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మా యొక్క మెయిన్ ప్రయారిటీ గంజాయిని నిర్మూలించడం. దీనికోసం ఒక ప్రత్యేకమైన టీం ఏర్పాటు చేశాము. ఈ team twenty four into seven తిరుగుతూ ఉంటుంది. ఎక్కడ గంజాయి అమ్మినా కూడా, తాగినా కూడా.
మలేషియాలో జరిగిన కరాటే పోటీల్లో మదనపల్లి విద్యార్థులు సత్తా చాటి బ్లాక్ బెల్ట్ సాధించినట్లు మాస్టర్ డాక్టర్ ఏఆర్ సురేష్ తెలిపారు. విద్యార్థులు మహేశ్వర్ షేక్ మిస్బా, జోషితారెడ్డి, మహమ్మద్ ఐమాన్, మోహిబుల్ రెహమాన్, విశిష్ట సాయి, కాళేషా మస్తాన్, చారుకేశరాయల్ ప్రజ్వల్ బ్లాక్ బెల్ట్ సాధించారన్నారు. వారంతా ఆదివారం మదనపల్లెకు రావడంతో స్థానికులు అభినందనలు తెలిపారు. పర్యావరణ పరిరక్షణ తక్షణ కర్తవ్యంగా పచ్చదనం, పరిశుభ్రం రెండు మన ఆరోగ్యాన్ని సంరక్షిస్తాయని Madanapalle sub divisional police officer పేర్కొన్నారు. డీఎస్పీ కార్యాలయంలో మొక్కలను నాటిన మదనపల్లి నూతన sub divisional police officer Darbar Kondaiah Naidu.